అల్లు అర్జున్ పుష్ప 2 భారీ టార్గెట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బాహుబలి 2, దంగల్ రికార్డులను బ్రేక్ చేయాలంటే మొదటి రోజు కలెక్షన్స్ ఖచ్చితంగా 500 కోట్లకు మించి నమోదు కావాల్సి ఉంది. ఇలాంటి వేళ తెలుగు రాష్ట్రాల్లో సినిమా టికెట్ల రేట్లను పెంచేందుకు ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చే అవకాశం ఉంది. అయితే అది ఎంత అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. నిర్మాణ సంస్థ మాత్రం భారీ బడ్జెట్ మూవీ, ఇండియన్ సినీ చరిత్రలో నిలిచిపోయే మూవీ, తెలుగు సినిమా పరిశ్రమకు గర్వకారణమైన మూవీ అంటూ పుష్ప 2కి భారీ మొత్తంలో టికెట్ల రేట్లను పెంచుకునేందుకు అనుమతులు కోరుతున్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్తో పాటు పాన్ ఇండియా స్థాయి ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పుష్ప 2 సినిమా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. 1000 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా 2000 కోట్లకు పైగా వసూళ్లు సాధిస్తుందనే నమ్మకాన్ని మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాన్స్ సైతం సినిమా వసూళ్లు సరికొత్త రికార్డులను నమోదు చేయబోతున్నాయి అంటూ బలంగా నమ్ముతున్నారు. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం బూస్టప్ లా ఉంటుంది. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేందుకు చాలా మోటివేషన్ పెరుగుతోంది. చూడాలి మరి ఎంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను మీ అల్లు అర్జున్, మీకోసం నా ప్రాణం, మీరు నా ఆర్మీ. అలాంటి మీరు ఒక్క లైక్ కొట్టారు కోట్లు సబ్స్క్రైబ్ చేయాలని నా కోరిక. లవ్ you నా ఆర్మీ. ఇక టాపిక్లోకి వెళితే పుష్ప పార్ట్ 1తో అల్లు అర్జున్కి జాతీయ అవార్డు వచ్చిన విషయం తెలిసిందే. జాతీయ అవార్డు సొంతం చేసుకుని మన తెలుగు వారంతా గర్వించేలా చేసిన అల్లు అర్జున్ పుష్ప 2తో మరోసారి సెన్సేషన్ క్రియేట్ చేస్తారని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. సాధారణంగా పెద్ద హీరోల సినిమాలు విడుదలైన వారం 10 రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఉంటుంది. పుష్ప 2కి సైతం ఖచ్చితంగా టికెట్ల రేట్లు పెంచుకునేందుకు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అనుమతులు దక్కే అవకాశం ఉంది. అయితే ఎంతవరకు టికెట్ల రేట్లు పెంచేందుకు పర్మిషన్ దక్కుతుంది అనేది చూడాలి. నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ మాత్రం సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో 150 నుంచి 200 పెంచేవి అనుమతులు కోరుతున్నారట. ఒకవేళ ఆ మొత్తానికి ప్రభుత్వం నుంచి అనుమతి లభిస్తే సింగిల్ స్క్రీన్లలో పుష్ప 2ను చూసేందుకు 300 నుంచి 400 అవుతుంది. ఇక మల్టీప్లెక్స్లో సినిమా చూడాలంటే 500 నుంచి 600 అవుతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది.
కానీ గతంలో పెద్ద హీరోల సినిమాలతో పోల్చితే ఇంకాస్త ఎక్కువ రేట్లు పెంచే అవకాశాలు ఉన్నాయి కనుక టికెట్ల రేట్లు భారీగా ఉంటాయనే టాక్ నడుస్తుంది. అయితే అంతటి భారీ పెంచడానికి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుందా అనేది చూడాలి. ఒకవేళ పుష్ప 2కి ఆ మేరకు టికెట్ల రేట్లను పెంచుకునేందుకు అనుమతి ఇస్తే ఖచ్చితంగా అది నిర్మాణ సంస్థకు బంపర్ ఆఫర్గా చెప్పుకోవచ్చు. మొదటి 3 రోజులు అయినా ఆ స్థాయిలో టికెట్ల రేట్ల పెంపునకు అనుమతి దక్కితే రికార్డులు బ్రేక్ కావడం కన్ఫర్మ్. తెలుగు రాష్ట్రాల్లో టికెట్ల రేట్ల పెంపు మాత్రమే కాకుండా షోల పెంపు కోసం నిర్మాతలు విజ్ఞప్తి చేస్తున్నారు. మొదటి 3 లేదా 4 రోజుల పాటు 6 షోలు వేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నారు. ప్రతిరోజు మిడ్ నైట్ షో వరకు వేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరనున్నారు. మొత్తానికి మైత్రి మూవీ మేకర్స్ వారు ప్రభుత్వం ముందు చాలా పెద్ద విజ్ఞప్తులు పెట్టబోతున్నారు. ఏపీలో పుష్ప పార్ట్ 1కి తీవ్ర అన్యాయం జరిగింది. ఆ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తే ఖచ్చితంగా నిర్మాతలు కోరిన పెంపుకు అనుమతి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో సైతం సినిమా టికెట్ల భారీ పెంచితే రేవంత్ సర్కార్ ఓకే చెప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పుష్ప పార్ట్ 1 వచ్చినప్పుడు ఆంధ్రాలో జగన్ ప్రభుత్వంలో చాలా సినిమాలు వచ్చాయి. కానీ వాటికి టికెట్ రేట్లు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. అప్పుడు సినిమాను తీసుకున్న థియేటర్లలో చాలా థియేటర్లు లాస్లో ఉన్నారు, కొన్ని మూసివేశారు. వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు ఇస్తారు చూడాలి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అల్లు అర్జున్ గురించి ఏ వీడియో కావాలని అన్న కామెంట్ చేయండి, నేను మీకోసం వీడియో చేస్తాను. కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.